భాద్రపద మాసములో గణపతి సేవలలో, భాద్రపద మాసములో గణపతి సేవలలో పిలిచితిమి నిన్ను కొలిచితిమి, పిలిచితిమి నిన్ను కొలిచితిమి. చల్లగా చూడుము గణపయ్యా, మా విఘ్నాలు తొలగించు గణపయ్యా. భాద్రపద మాసములో గణపతి సేవలలో, భాద్రపద మాసములో గణపతి సేవలలో. తొమ్మిది రోజులు నీ పూజ చేయ సంకల్పమే చేసితిమి. ధరణి అంతా తిరిగి నీవు పూజలనే అందితివి. తొమ్మిది రోజులు నీ పూజ చేయ సంకల్పమే చేసి తిని. ధరణి అంతా తిరిగి నీవు పూజలనే అందితివి. పిలిచితిమి నిన్ను కొలిచితిమి, పిలిచితిమి నిన్ను కొలిచితిమి. చల్లగా చూడుము గణపయ్యా, మా విఘ్నాలు తొలగించు గణపయ్యా. భాద్రపద మాసములో గణపతి సేవలలో ఎలుక వాహనమెక్కి తిరుగుచుంటివి ముల్లోకాలు. అమ్మ ఒడినే వీడి మా కోసం వచ్చావు. ఎలుక వాహనమెక్కి తిరుగుచుంటివి ముల్లోకాలు. అమ్మ ఒడినే వీడి మా కోసం వచ్చావు. పిలిచితిమి నిన్ను కొలిచితిమి, పిలిచితిమి నిన్ను కొలిచితిమి. చల్లగా చూడుము గణపయ్యా, మా విఘ్నాలు తొలగించు గణపయ్యా. భాద్రపద మాసములో గణపతి సేవలలో చవితి నాడు నీ పూజ చేసి నైవేద్యములే పెట్టితిమి. నవరాత్రి సేవలు నీకు చేసి దీవెనలే అడిగితిమి. చవితి నాడు నీ పూజ చేసి నైవేద్యములే పెట్టితిమి. నవరాత్రి సేవలు నీకు చేసి దీవెనలే అడిగితిమి.
పిలిచితిమి నిన్ను కొలిచితిమి, పిలిచితిమి నిన్ను కొలిచితిమి. చల్లగా చూడుము గణపయ్యా, మా విఘ్నాలు తొలగించు గణపయ్యా. భాద్రపద మాసములో గణపతి సేవలలో, భాద్రపద మాసములో గణపతి సేవలలో.